సిమ్లా ఒప్పందం అంటే ఏంటి? భారత సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకున్నట్లుగా ప్రకటించగా, దీనికి బదులుగా సిమ్లా ఒప్పందాన్ని తక్షణం నిలిపివేస్తున్నట్లు పాకిస్తాన్ దేశం ప్రకటించింది. సిమ్లా ఒప్పందం ద్వారా నియంత్రణ రేఖ ఉనికిలోకి వచ్చింది. ఇది 1971 డిసెంబర్ 17వ తేదీన 14 రోజుల పాటు జరిగిన యుద్ధంలో భారతదేశం విజయం సాధించిన తర్వాత జరిగిన కాల్పుల విరమణ అనంతరం ఏర్పడింది. భారత పాకిస్తాన్ మధ్య 1972 జూలై 2వ తేదీన సిమ్లా అగ్రిమెంట్ కుదిరింది. ఈ ద్వైపాక్షిక ఒప్పందంపై అప్పటి భారత ప్రధానమంత్రి ఇందిరాగాంధీ, పాకిస్తాన్ అధ్యక్షుడు జుల్ఫికర్ అలీ భుట్టోలు సంతకం చేశారు. 1971 భారత పాకిస్తాన్ యుద్ధం జరిగిన 8 నెలల తర్వాత హిమాచల్ ప్రదేశ్లోని సిమ్లాలో ఈ ఒప్పందం కుదిరింది. దీని ప్రకారం ఇరు దేశాల మధ్య సంబంధాలను సాధారణీకరించడం, భవిష్యత్తులో ఏదైనా వివాదం ఏర్పడితే రెండు దేశాలు పరస్పర అంగీకారంతో తమ విభేదాలను శాంతియుత మార్గాల ద్వారా పరిష్కరించుకోవాలని అంగీకరించాయి. ఇందులో మూడో దేశం జోక్యం చేసుకోకూడదు. సిమ్లా ఒప్పందం రద్దుతో భారతదేశానికి ఎటువంటి నష్టమూ లేదని భావిస్తున్నారు.